హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొంభై నాలుగు నెలల డిఏ బకాయిలపై భారీ అప్డేట్ అయితే వచ్చిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య మొత్తం తొంభై నాలుగు నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి ఇక అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న డిఏలు పే డిఫరెన్స్ మొత్తాలు అన్నీ కలిపి కూడా మొత్తం పెండింగ్ నెలలు వచ్చేసి తొంభై నాలుగు నెలలండి. ఇవి ఉద్యోగుల కోసం ఎంతో భారీ బకాయిలుగా మారిపోయాయి. ఉద్యోగికి వచ్చే మొత్తం బకాయిలు ఎంతనో వారి వారి బేసిక్ పే ఆధారంగా బట్టి చూస్తే మూడు లక్షల నుండి నాలుగు లక్షల వరకు కూడా బకాయిలు రా వచ్చే అవకాశం ఉందండి. ఇలాంటి పెద్ద మొత్తాలు అందుకోవాల్సిన ఉద్యోగులు ప్రస్తుతం ఆర్థికంగా చాలా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ తొంభై నాలుగు నెలల్లో ఏ ఏ డిఏలు పెండింగ్లో ఉన్నాయో చూద్దామండి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై డిఏ బకాయిలు ముప్పై నెలలు. జీవో నెంబర్ పద్నాలుగు ప్రకారం జూలై రెండు వేల పద్దెనిమిది ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు ఉన్న డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. ఈ డిఏ డిఫరెన్స్ వచ్చేసి ముప్పై ఒక శాతం మరియు నలభై నాలుగు శాతం, అంటే ఈ ముప్పై నెలల బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించబడలేదు. ఇక రెండు వేల పద్దెనిమిది పిఆర్సీ పే రివిజన్ ప్రకారం డిఏలు మూడు ఇన్స్టాల్మెంట్లో అయితే ఇస్తామన్నారండి. ఇక అదేవిధంగా జీవో నెంబర్ యాభై ఒకటి ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి జూలైలో పిఆర్సీ అమలుకు సంబంధించిన డిఏ పెరుగుదల ఉంది. కానీ ఇంకా మూడు ఇన్స్టాల్మెంట్లు పెండింగ్లోనే ఉన్నాయి. ఇక్కడ కూడా ముప్పై ఒక శాతం మరియు నలభై నాలుగు శాతం డిఫరెన్స్ ఉద్యోగులకి రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై మూడు డిఏ బకాయిలు సిపిఎస్, జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ ఉద్యోగులకి పద్దెనిమిది నెలలండి. ఇక జీవో నెంబర్ ఆరు వందల అరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు ప్రకారం మొత్తం పెండింగ్ పద్దెనిమిది నెలలు, డిఏ డిఫరెన్స్ మొత్తం రెండు పాయింట్ ఏడు మూడు శాతం పెంచడం జరిగింది. ఇక ఏడు పాయింట్ మూడు శాతం వరకు కూడా అంటే విభాగాన్ని బట్టి రావాల్సి అయితే ఉందండి. ఇది ముఖ్యంగా సిపిఎస్, జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ ఉద్యోగులు వీరికి అందరికీ కూడా వర్తిస్తుందండి. ఇక రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ డిఏ బకాయిలు పదహారు నెలలు. జీవో నెంబర్ ఒకటి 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 మూడు రెండు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు అండి. పెండింగ్ డిఏ నెలలు వచ్చేసి పదహారు, డిఫరెన్స్ ముప్పై ఆరు శాతం నుంచి నలభై నాలుగు శాతం. ఈ డిఏలు కూడా ఇప్పటి వరకు ఇంకా చెల్లించబడలేదండి. సిపిఎస్ ఉద్యోగుల ప్రత్యేక సమస్యలు. సిపిఎస్ ఉద్యోగులకు ఇప్పటికే ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నవారే. ఇక ఈ డిఏ బకాయిలు పే డిఫరెన్స్ మొత్తం ఇంకా పెరిగిపోవడంతో ఎంతోమంది ఉద్యోగులు అప్పులు తీసుకొని జీవిస్తున్నారు. రిటైర్మెంట్ ప్లాన్లు దెబ్బతింటున్నాయి. వేతనాల్లో భారీ నష్టాలు తలెత్తుతున్నాయండి. అందుకే సిపిఎస్ ఉద్యోగ వర్గాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి, సిపిఎస్ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయండి అని చెప్పి. ఉద్యోగులు మరింత ఆందోళన అయితే పెరిగిపోతుందండి. ఎందుకంటే ఇన్ని నెలల బకాయిలు ఉండటంతో ఉద్యోగులు ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో ఉన్నారు. House loan, education loan, health loan వడ్డీలు పెరిగిపోతున్నాయి. ఇక పెన్షనర్లు మెడికల్ ఖర్చులు తీర్చలేక ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారండి. ప్రభుత్వం తక్షణమే తీసుకోవాల్సిన అత్యవసర చర్యలండి ఇవి. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం ఇవి చేస్తేనే, అంటే ఇవి వెంటనే చేయాల్సి ఉంటుంది. మొత్తం తొంభై నాలుగు నెలల డిఏ బకాయిలకు ఈ స్పష్టమైన టైం లైన్ ప్రకటించాలి. బకాయిలను తదుపరి నెలల్లో విడతలుగా చెల్లించాలండి. ఇక ఉద్యోగ పెన్షనర్లు ఆర్థిక భద్రతను కాపాడాలి. సిపిఎస్ ఉద్యోగుల ఫైల్ను ప్రత్యేకంగా వేగవంతం చేయాలి. పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేయాలి. ఉద్యోగుల పెన్షన్ల యొక్క ప్రధాన విజ్ఞప్తి వచ్చేసి మా బకాయిలను తిరిగి ఇవ్వండి. తొంభై నాలుగు నెలల డిఏను వెంటనే విడుదల చేయండి. వాయిదాలుగా అయినా చెల్లింపులు మొదలు పెట్టండి. అసలు సిపిఎస్, జీపీఎఫ్ ఉద్యోగులపై ప్రత్యేక దృష్టి పెట్టండి అని చెప్పి చివరగా ఇదే రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్య తొంభై నాలుగుల డిఏ బకాయిలపై ఉన్నటువంటి పూర్తి వివరాలండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఇక ప్రభుత్వం కూడా దీనికి కసరత్తు చేసిందని చెప్తున్నారండి. ముఖ్యంగా ఈ డిఏ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెలకు మూడు నుంచి నాలుగు కోట్ల వరకు కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని ఒక సమాచారం రావడం జరిగింది. ఇది ఎంతవరకు నిజమన్నది మనకైతే ఇంకా పూర్తి సమాచారం ప్రభుత్వం నుంచి రాలేదండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి జెన్యూన్ అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది జెన్యూన్గా. Thank you for watching.